ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగిట్టును అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికీ రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా మిత్రులారా ఈ రోజు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణం జరగాలన్నా రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా మనం ఏం చేయాలి మిత్రులారా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఢిల్లీలో ఉన్న మోడీకి ఇన్పించాలి గల్లీల ఫామ్ హౌస్ లో వండుకున్న కేడి గుడి ఇన్పించాలి కొడంగల్ గలం అందుకే మిత్రులారా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి మీరందరు సిద్ధమేనా సిద్ధమన్న చేతులు పైకెత్తండి సిద్ధమేనా సిద్ధమేనా சித்தமேனா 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 நோய் காங்கிரஸ்